Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో 2bhk flat అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి prasadampadu. అలాగే హైవే కూడా జస్ట్ 200 మీటర్స్ అండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. ఈ ఫ్లాట్ అయితే ఇండివిజువల్గా ఉంటుంది. అలాగే మనకి రోడ్ సైడ్ వస్తుందండి. మనకి నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా బాల్కనీ ఉంది, ఎంట్రన్స్ కూడా ఉందండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. సాయిబాబా గుడికి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి prasadampadu. జస్ట్ 200 మీటర్స్ అలాగానే మనకి అన్ని నిత్యావసరాలు కూడా అందుబాటులో ఉంటాయి అన్నమాట. అలాగే హైవేకి మనకి 200 మీటర్స్ అండి. బస్సు, ఆటో సర్వీస్ కూడా 24/7 కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. ఇక్కడ మనకి స్కూల్స్ కూడా దీనికి దగ్గరలోనే రవీంద్ర భారతి ఉందండి, సెయింట్ ఆన్ స్కూల్ ఉంది, అలాగే వికాస్ స్కూల్ ఉంది. మనకి స్కూల్స్ కూడా దగ్గరగానే ఉంటుందండి. ఇది ఫ్లోర్ అయితే మాత్రం సెకండ్ ఫ్లోర్ అండి. నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా ఎంట్రన్స్ ఉంది, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది. ఆల్రెడీ మనకి బ్యాంక్ లోన్ కూడా ఉందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1000 వరకు వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం 30 గజాలు ల్యాండ్ షేర్ అండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే చాలా బాగుంది. మనకి మార్బుల్ ఫ్లోర్ అన్నమాట. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. ఇంకోటి అయితే మాత్రం కామన్ వస్తుందండి. హైవేకి చాలా దగ్గర ఉంటుందండి ఫ్లాట్ అయితే మాత్రం. మనకి లో కాస్ట్ లోనే వస్తుందండి. రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక 10,000 అయితే రెంట్ వస్తుందండి. సెకండ్ ఫ్లోర్ ఇండివిజువల్ ఫ్లాట్ అన్నమాట. మనకి నార్త్ ఈస్ట్ కూడా ఇండివిజువల్ గా మనకి గేట్ పెట్టి ఉందండి. మనకి ఓన్లీ పెయింటింగ్ వర్క్ అయితే మాత్రం ఉందండి. మిగతా వర్క్లు అయితే అంతా బాగానే ఉంది. మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి రెండు వైపులు కూడా రోడ్డు ఉందండి. రోడ్డు కార్నర్ వస్తుందన్నమాట ఈ ఫ్లాట్ అయితే. ఈ ఫ్లాట్ కాస్ట్ అయితే మాత్రం 32 లక్షలుగా చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. ఫైనల్ అయితే కాదు, 32 లక్షలుగా చెప్తున్నారు. ఎందుకంటే హైవేకి దగ్గరలో మనకి అన్నీ కూడా ఈ ప్లాట్కి అయితే అందుబాటులో ఉన్నాయండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, అలాగే ఇండివిజువల్గా గ్రిల్స్ పెట్టి ఉన్నాయి, ఐరన్ సేఫ్టీ గ్రిల్స్ కూడా. మనకి కబోర్డ్స్ ఉన్నాయన్నమాట. ల్యాండ్ షేర్ అయితే మాత్రం 30 గజాలండి. మనకి 32 లక్షలు అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. ప్రజెంట్ అయితే ఈ ప్రాపర్టీ వచ్చేసి నేషనల్ బ్యాంక్లోనే మనకి లోన్ ఉందండి. మనకి నేషనల్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందన్నమాట ఈ ప్లాట్కి.
ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము మీకు పూర్తి వివరాలు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం సాయిబాబా గుడికి అయితే మనం వెళ్తుంది సాయిబాబా గుడి అండి. జస్ట్ 200 మీటర్స్ అండి ఫ్లాట్ కాడ నుంచి. చూస్తున్నారు కదండి, మనకి ఇక్కడ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి అన్నమాట. మెడికల్ షాప్స్ కానీ, అలాగే పచారీ సరుకులు కానీ, నిత్యావసరాలు కానీ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. ఇప్పుడు మనం చూస్తుంది సాయిబాబా గుడి అండి. అది కనపడేది హైవే అండి, నేషనల్ హైవే. మంచి ప్రాపర్టీ అండి, మీరైతే మిస్ చేసుకోవద్దు.